హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది PANCARD కోసం చాలా టైం వెచ్చిస్తున్నారు కదా. కానీ ఇప్పుడు మనం ఇంట్లో నుంచి ఫ్రీగా e-PAN కార్డ్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను మీకు స్టెప్ బై స్టెప్గా e-PAN ఎలా అప్లై చేయాలో చెబుతాను. పూర్తిగా ఈ వీడియోని చూడండి. మొదటగా మీ మొబైల్ లేదా ల్యాప్టాప్లో గూగుల్ ఓపెన్ చేసి టైప్ చేయండి ఇన్స్టాంట్ e-PAN IncomeTax అని. మొదటి link H T T P S colon slash slash W W W dot income tax dot G O V dot in. ఇదే నిజమైన వెబ్సైట్. సైట్ ఓపెన్ అయ్యాక క్విక్ లింక్స్లో ఇన్స్టాంట్ e-PAN అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు గెట్ న్యూ e-PAN లేదా చెక్ స్టేటస్, డౌన్లోడ్ e-PAN అనే రెండు ఆప్షన్లు చూస్తారు. కొత్త e-PAN కోసం గెట్ న్యూ e-PAN మీద క్లిక్ చేయండి. తర్వాత మీ ఆధార్ నంబర్ ఇవ్వండి, I confirm tick చేయండి మరియు జనరేట్ ఆధార్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు మీ ఆధార్లో ఉన్న పేరు, పుట్టిన తేదీ, ఫోటో అన్నీ చూపిస్తాయి. అవి సరైగా ఉన్నాయో చూసి సబ్మిట్ చేయండి. ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మీ వివరాలు వెరిఫై చేస్తుంది. అన్ని స్టెప్స్ పూర్తయ్యాక కొన్ని నిమిషాల్లోనే మీ e-PAN పీడిఎఫ్ ఫైల్ అందుబాటులో ఉంటుంది. మళ్లీ సైట్కు వెళ్లి చెక్ స్టేటస్, డౌన్లోడ్ e-PAN ఎంపిక చేసుకొని ఆధార్ నంబర్ మరియు ఓటీపీ ఇవ్వండి. మీ e-PAN డౌన్లోడ్ అవుతుంది. ఇలా చాలా సింపుల్గా మీరు ఇంటి నుంచే e-PAN పొందవచ్చు, అది కూడా ఎటువంటి ఛార్జీలు లేకుండా. వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.